తెలంగాణ ప్రభుత్వం దావోస్ పర్యటనలో అయితే భారీగా పెట్టుబడులను ఆకర్షించింది. దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులను అయితే సీఎం రేవంత్ రెడ్డి బృందం అయితే ఆకర్షించింది. అయితే దీనిపై ప్రతిపక్ష బీఆర్ఎస్ అయితే ఆరోపణలు చేస్తుంది. ఇక్కడే చేసుకోవచ్చుగా ఎంఈఓ, ఇండియన్ కంపెనీలుగా మీరు చేసుకున్న ఒప్పందాలన్నీ దావోస్కి వెళ్ళి చేసుకోవడం ఏంటని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. దీని కౌంటర్గా అయితే కాంగ్రెస్ వినూత్నంగా అయితే ఒక ప్రచారం అయితే మొదలుపెట్టింది. Hyderabad పలు ప్రాంతాల్లో అయితే హోర్డింగ్లు ఏర్పాటు చేసింది. భారీ పెట్టుబడులతో అయితే బీఆర్ఎస్ నేతలు కడుపు మంటగా ఉన్నారని ఈనో తాగాలని చెప్పేసి అయితే భారీగా హోర్డింగ్లు అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇవి ఈ ఫోటోలు కావచ్చు, ఈ వీడియోలు కావచ్చు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఇది సీఎం రేవంత్ రెడ్డి విజయం అని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇండియా నుంచి మనం చూసుకున్నట్లయితే అత్యధికంగా మహారాష్ట్ర పెట్టుబడులు సాధించింది. ఆ తర్వాత సెకండ్ పొజిషన్లో తెలంగాణ ఉంది. సో ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు అయితే తమను అంటే ఆ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన పెట్టుబడులపై అయితే భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. ఈ నే ఈ నేపథ్యంలోనైతే బీఆర్ఎస్ నేతలపై అయితే సెటరికల్గా అయితే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కడుపు మంటగా ఉందా ఈనో తీసుకోండి అని చెప్పేసి అయితే హోల్డింగ్స్లో అయితే హైటెక్ సిటీ ప్రాంతాల్లో కావచ్చు, పలు ప్రాంతాల్లో కావచ్చు ఈ హోల్డింగ్స్ అయితే మనకు దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి.